మహారక్షకుడును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు. ఈరోజు ఆహారము ఆహారము గురించి వివరించాలని అనుకుంటున్నాను. ఆహారం అనగా రెండు రకాలు: భౌతికమైన ఆహారము, ఆత్మానుసారమైన ఆహారము. భౌతికమైన ఆహారము శరీర సంబంధమైన ఆహారము, ఆత్మానుసారమైన ఆహారము ఆత్మకు సంబంధించినటువంటి ఆహారము. ఈ రెండింటి గురించి వివరించాలని ఆశపడుతున్నాను. దేవుని కృపను బట్టి, దేవుడు నడిపించినటువంటి వాక్య సందేశాన్ని బట్టి ఈరోజు మీకు వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. ముందుగా భౌతికమైన ఆహారము, దాని ఉపయోగాల గురించి తెలుసుకుందాం. భౌతికమైన ఆహారము అనగా భోజనము, భోజన పదార్థాలు, పండ్లు, ఆకుకూరలు ఇలాంటివి. అనగా మన శరీరాన్ని కాపాడుకోవడం కోసం, శరీరము బ్రతికి ఉండడం కోసం మనం తీసుకోవాల్సినటువంటి ఆహా ఆహారాలు భౌతికపరమైన ఆహారాలు. అంటే మన కంటికి కనిపించే మానవుడు భుజించగల ఆహారము ఇవి: అన్నము, కూరలు, మాంసాహారము, శాకాహారము, ఇలా పండ్లు, కూరగాయలు, ఇటువంటి ఆహారాన్ని ఈ దేహానికి తీసుకుంటూ ఉన్నాం. అయితే ఈ ఆహారం తీసుకోవడం వల్ల ఈ దేహము శారీరకంగా దృఢ దృఢంగాను ఆరోగ్యంగాను ఉంటుంది. కానీ ఈ శరీరం అన్నది శాశ్వతమైనటువంటి శరీరము కాదు. ఏదో ఒకరోజు, అనగా యాభై ఏళ్ళకి కావచ్చు, అరవై ఏళ్ళకి కావచ్చు, డెబ్బై ఏళ్ళకి కావచ్చు, ఏదో ఒకరోజు నాశనం కాకుండా తప్పదు. ఈ అశాశ్వతమైన ఈ శరీరాన్ని కాపాడుకోవడం కోసం మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తాను బ్రతకడం కోసం, ఆహారం కోసం వివిధ రకాలైనటువంటి వృత్తులు, వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాడు. తన కుటుంబ పోషణార్థమై పలు రకాలైనటువంటి ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాడు మనిషి. అయితే ఇవన్నీ చేసుకోవడం వల్ల శరీరము ఉన్నంత వరకే, ఈ శరీరము శాశ్వతమైనది కాదు. ఏదో ఒకరోజు మట్టిలో కలిసిపోవాల్సిందే. ఎందుకంటే మనిషి మట్టి నుండి తీయబడ్డాడు, మట్టి నుండి తయారు చేయబడ్డాడు. కాబట్టి మట్టి నుండి వచ్చిన నరుడు మట్టిలోనే కలవాలి, అదే సత్యం. అయితే ఇంకొకటి ఏంటంటే ఆత్మ సంబంధమైన ఆహారం, ఇది జీవాహారం అని కూడా చెప్పవచ్చు. ఈ ఆహారం తీసుకోవటం వల్ల మనిషి శారీరకంగా చనిపోవచ్చు, కానీ ఆత్మీయంగా ఎన్నటికీ చావడు. అది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యమే మనిషికి జీవాహారం. ఈ వాక్యాన్ని గురించి తెలుసుకుంటే, దేవుణ్ణి అర్థం చేసుకుంటే, దేవుణ్ణి నీలో నింపుకుంటే, దేవుడు అన్నాడు, నేనే సత్యము, జీవము, మార్గము, నా ద్వారా తప్ప ఎవడును పరలోకము చేరలేరు అని చెప్పి ఉన్నాడు. కాబట్టి పరలోకం ప్రాప్తించాలి అంటే, దేవుని సన్నిధి చేరాలి అంటే ఖచ్చితంగా దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించి వినాలి, నమ్మాలి, చదవాలి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నది నెమరు వేసుకోవాలి. ప్రతిదినము భౌతిక సంబంధమైన ఆహారం ఏ విధంగా రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు తీసుకుంటున్నామో, అలాగే ప్రతిరోజు జీవాహారం దేవునికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడం, ఆయన గురించి సంబంధించినటువంటి విషయాలు వినటము, తెలుసుకోవడం ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే జీవాహారం దేవుని యొక్క వాక్యం. దేవుడు బైబిల్లో ఏం చెప్పాడో బైబిల్లో దేవుని గురించి తెలుసుకోవటమే. నీవు తెలుసుకోకపోతే నీకు పాపము. దేవుని గురించి తెలుసుకోవడం తెలుసుకోకపోవటమే పాపం. ఆయన మర్చిపోవడమే పాపం. ఆయన చేయవద్దన్న పనిని చేయటమే పాపం. కాబట్టి శరీర సంబంధమైన భౌతికమైన ఆహారమును శరీరానికి ఏ విధంగా అవసరమో, ఆత్మ సంబంధమైన ఆహారము దేవుని వాక్యము. దేవుని వాక్యం వినటం ద్వారా, చదవటం ద్వారా, దేవుని గురించి తెలుసుకోవటం ద్వారా నీ శరీర సంబంధమైనటువంటి ఆరోగ్యంతో పాటు ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కూడా లభిస్తూ ఉంది. ఎందుకంటే శరీర సంబంధమైన ఆహారం తీసుకోవడం వల్ల నీ ఆరోగ్యం, నీ శరీరం దృఢ దృఢత్వం కలగవచ్చు. కానీ ఆత్మీయ సంబంధమైన ఆహారం తీసుకోవటం వల్ల నీ మనస్సు పరిమళింప చేస్తుంది. నీ మనసులో చెడు ఆలోచనలు రానివ్వదు. ఎదుటివాని మీద పగ, ప్రతీకారము, కుళ్ళు, కుతంత్రాలు, మోసాలు, దొంగతనాలు, దౌర్జన్యాలు, ఇలా చెడు ఆలోచనలు నీ హృదయంలోనికి రాలేవు. ఎందుకంటే దేవుని వాక్యము అంత పవిత్రమైనది, అంత విలువైనది. ఇంతటి విలువైన వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే వింటావో, ఎప్పుడైతే చదువుతావో, ఎప్పుడైతే దాన్ని గ్రహించుకుంటావో నీవు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడానికి అర్హుడవుతావు. కాబట్టి భౌతికపరమైన ఆహారముతో పాటు ప్రతిరోజు ఆత్మీయ ఆహారము భుజించడం చాలా ముఖ్యం. రోజుకు మూడు సార్లు లేదా నాలుగు సార్లు ఆహారాన్ని ఎలా తీసుకుంటున్నావో కనీసం రోజుకి ఒక గంట అయినా దేవుని సన్నిధిలో కూర్చొని ఆయనతో మాట్లాడి, మాట్లాడగా ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడి, ఆయన చెప్పిన వాక్యాన్ని చదువుకొని దాన్ని అర్థం చేసుకొని ఆయన ఏం చెప్పాడు, మనం ఏం చేయాలి అన్న విషయాల గురించి ఆలోచించి ప్రతిరోజు ఆయన్ని ధ్యానించడం ద్వారా యేసుక్రీస్తు చెప్పినట్టుగా ఆయనే సత్యము, మార్గము, జీవము, మార్గ జీవమై ఉన్నాడు. కాబట్టి ఆయన తెలుసుకుంటే మనకు నిత్య జీవము కలుగుతుంది. కాబట్టి సోదరులారా, భౌతికపరమైన ఆహారంతో పాటు ఆత్మీయపరమైన ఆహారం కూడా తీసుకోవటం వల్ల మనిషి చనిపోయిన తర్వాత కూడా బ్రతకవచ్చు. ఇది దేవుని వాక్యము. కాబట్టి భౌతికపరమైన ఆహారంతో పాటు జీవాహారమైన బైబిల్ని కూడా ప్రతి ఒక్కరూ ధ్యానించాలని, చదవాలని, అధ్యయనం చేయాలని, అర్థం చేసుకోవాలని ఆశిస్తూ ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. దేవునికి వందనాలు.